Miss AI పోటీలు మనకు బాగా తెలిసిన మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ పోటీలను మించి జరిగాయి. ప్రపంచంలోనే తొలిసారి నిర్వహించిన మిస్ ఏఐ పోటీల్లో మొరాకోకు చెందిన ఇన్ఫ్లుయెన్సర్ kenza layli విజేతగా నిలిచి కిరీటాన్ని అందుకుంది. 1500 మంది కంప్యూటర్ మాడిఫైడ్ మోడళ్లను వెనక్కి నెట్టి తొలి వర్చువల్ అందాల పోటీ విజేతగా నిలిచింది. మనుషుల్లా తనకు భావోద్వేగాలు తెలియనప్పటికీ విజయం సాధించినందుకు ఉత్సాహంగా ఉందని kenza layli పేర్కొన్నది. విజేతగా నిలిచిన ఆమెకు $20,000 ప్రైజ్ మనీ దక్కింది. ఈ ఆర్టిఫిషియల్ ముద్దుగుమ్మను ఫోనిక్స్ ఏఐ సీఈఓ మెరియం బెస్సా సృష్టించారు. kenza layliకి ఇన్స్టాగ్రామ్లో 1.9 లక్షల మంది ఫాలోవర్లున్నారు. Food, culture, travel, fashion, beauty వంటి వాటిపై వీడియోలు చేస్తూ ఉంటుంది kenza layli. Morocco సంస్కృతిని గర్వంగా ప్రదర్శించడమే తన ఆశయమని తెలిపింది ఈ ఏఐ ముద్దుగుమ్మ. మహిళా పురోగతి, పర్యావరణాన్ని కాపాడడం, పాజిటివ్ రోబో కల్చర్పై అవగాహన పెంచేందుకు ఈ విజయం ద్వారా వచ్చిన పేరు ప్రఖ్యాతలను ఉపయోగించుకుంటానని ప్రామిస్ కూడా చేసింది. ఏఐ అనేది మానవ సామర్థ్యాలను మరింత పెంచేందుకు రూపొందించబడిన సాధనం తప్ప మానవ వనరుల స్థానంలో భర్తీ చేసేది కాదని kenza layli స్పష్టం చేసింది.